ఈ కాలంలో, ఇప్పుడున్న కాలంలో, పెళ్ళిళ్ళ నుంచి రిలేషన్షిప్స్లో ఉన్న కాలంలో, లివింగ్ ఉంటున్న కాలంలో ఇంకా చాలా రిలేషన్షిప్స్ ఉన్నాయంట. అంటే పెళ్లి కాకుండానే ఒక అబ్బాయి అమ్మాయి కలిసి ఉండే
అంతే. ఆథరైజ్డ్ కూడానేమో అకార్డింగ్ టు కోర్టు, నాకు తెలియదు.
దీన్ని ఎలా చూడాలి? బేసికల్గా ఏంటంటే మీరు ఈ రోజుకి మీరు వేసుకునే వస్త్రధారణ కావచ్చు, మీరు పెట్టుకునే బొట్టు కావచ్చు, అంటే మీరు పాటించే నియమ నిబంధనలు దేనికోసం? మీ బతుకు జీవనం కోసం మాత్రమే. అంటే భగవంతుడిని నమ్ముతూ కదా.
కాదు, నేను I live only for God and country.
Okay,
జీవనం కోసం అయితే ఇక్కడ ఎందుకు? మా నాన్నగారు మాకు పొలాలు ఇవ్వలేదా, స్థలాలు ఇవ్వలేదా?
సరే, భగవంతుడిని నమ్మినందుకే కదా భగవంతుడు
So I lead my life for sake of God.
కదా. ఇంతకు ముందు గుడికి వెళ్ళాలంటే చిన్నప్పటి నుంచి చదువుకునే రోజుల దగ్గర నుంచి సరిగా చదువుకోకపోతే మార్కులు రావడం కోసం దండం పెట్టుకుంటాం. ఆ స్టేజ్ దాటాక ఏదన్నా ఇంట్లో అమ్మ నాన్నకు అబద్ధం చెప్తే తప్పు చేశాను క్షమించండి భగవంతుడా, ఇక్కడి నుంచి నన్ను ఈ పాపం నుంచి నన్ను గట్టెక్కించు అని చెప్పేసుకునేవాళ్ళు. అంటే తల్లిదండ్రులు అలా పెంచేవాళ్ళు, అలా పెరిగేవాళ్ళం. అక్కడి నుంచి విలువలు నేర్చుకుంటూ పెరిగాం. ఇప్పటి పిల్లల్ని చూస్తుంటే, లేదా ఇప్పటి టెక్నాలజీని బేస్ చేసుకుని సాగుతున్న జీవనాన్ని ఒకసారి మనం వెనక్కి వెళ్తే, మీరు అన్నట్టు ఆ పదాన్ని వాడకూడదు, అమ్మాయి అబ్బాయి ఉండే బిహేవియర్, సోషల్ మీడియా, ఇన్స్టాగ్రామ్ అనే ఒక యాప్ ద్వారా ఒక 18 ఏళ్ళు వచ్చిన అమ్మాయి పైనుంచి బట్టలు వేసుకోదు, హాఫ్ హాఫ్ బట్టలు వేసుకుంటారు, ఫోటోషూట్లు చేసేస్తారు 16-17 ఏళ్ళకే. దాని ఇప్పుడు కల్చర్ అంటున్నారు.
నువ్వు 16 17 అంటున్నామా, 10 ఏళ్ళు అంతా అసలు నేను చాలా అంటే యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్ నేను వాడడం ఈ మధ్య అసలు అంటే ఎప్పుడో పిల్లలు వేశారు ఈ రీల్స్ ఏవో వేయడం కోసం.
సరే 10 ఏళ్ళు.
నేను చాలా కాలం భయపడిపోయాను.
మరి దీన్ని ఇలాంటి విధానాన్ని ఏ విధంగా చూడాలి?
నేను ఎవరో ఒక 10-12 ఏళ్ళు ఉండే బంగారు తల్లిని చూశాను, ఏదో అలా వీడియోలు వస్తాయి కదా, చాలా ఆనందపడ్డాను. తర్వాత మిగిలిన చిన్న చిన్న రీల్స్లో చాలా ఆక్వర్డ్గా ఉంది. ఇప్పుడు ఆ వీడియోలు ఆ 10-12 ఏళ్ల పిల్ల చేయడానికి ఆ బట్టలు ఎవరు కొనిచ్చారు, ఆ షూట్ ఎవరు చేశారు? ఆవు చేలో మేస్తే తర్వాత తెలుసా
ఎవరు ఎక్కడ గడ్డి మేసింది ఎవరు?
తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు.
అందుకే నేను లాంగ్ ఎగో చెప్పాను, there is no bad childrens, there is only bad parents who spoil the good childrens. దీన్ని 150 ఏళ్ల క్రితం చెప్పారు శేషప్ప కవి గారు. ఏమని చెప్పారు? కూతురు చెడిన తల్లిది తప్పు, తనయుడు చెడిన తండ్రిది తప్పు, ప్రజలు చెడిన ప్రభువుది తప్పు, గుర్రము చెడిన రౌతిది తప్పు. ఈ విషయం అందరికీ చెప్పు, అది విషయం. కాబట్టి పెంపకం
అంతే అంటారు, పెంపకం.
అండమేమిటి నాన్న? ఇప్పుడు చిన్నప్పుడు మా అమ్మ మాతో అన్ని పనులు చేయించింది. ఇల్లు తోడడం వచ్చు మాకు, అంటు తోడడం వచ్చు, కల్లాపు జల్లడానికి పేడదామంటే పేడ తెచ్చేవాళ్ళం. ఆ మొహమాటాలు ఏం లేవు. ఎప్పుడు నా పూరీలు చేసింది అనుకోండి, కట్లు పోయి కట్టెలు ఎగదోయాలి, పూరి పిండి కల్పిస్తుంది, ఉండలు చేయాలి, పూరీలు చేయాలి, లేకపోతే వేపాలి, ఏ పనైనా చేసాం మేము అందరం. మగపిల్లలు ఆడపిల్ల తేడా ఏం లేదమ్మా. వానాకాలం వస్తే కట్టెలు కావాలి, అటక మీద తీసేవాళ్ళం. ఈ కట్టెలు ఎండాకాలంలో పైన పెట్టేవాళ్ళం. అన్నీ ఒరే చాకలాడు వచ్చింది ఆ బట్టలనేది అందులో తీయడమే. అలా అన్ని పనులు చేసాం. నేను చేయను అసలు అంటే అవి మాకు తెలీదు, మాకు ఎదిరించడం తెలీదు.
హ్మ్.
ఇప్పుడు in the name of education total spoil అయిపోతున్నారు. మొన్న గుర్తుందమ్మా 2 ఏళ్ల క్రితం ఇంటర్మీడియట్ ఫలితాలు తేడా వచ్చేసి చాలామంది చచ్చిపోయాను చదువులు ఎందుకమ్మా, చచ్చిపోయాను చదువులు ఎందుకు నాన్న, మంచి చదువులు కావాలి.
హ్మ్.
దాన్ని పోతన గారు చెప్పారు. ఏం చెప్పారు? చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు. భగవంతుడి గురించి తెలియాలి. వేమన గారు చెప్పారు, చదివి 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 చావంగా నేటికి చావులేని చదువు చదవవలయు, చదువు లేక జనులు చచ్చిరి గదా విశ్వదాభిరామ వినురవేమ. ఏం చెప్పారు? చావులేని చదువు అది కూడా ఉంటుందా? అదే భగవద్గీత.
ఓకే.
రాజవిద్యా రాజగుహ్యం పవిత్రమిదముత్తమం ప్రత్యక్షావగం ధర్మ్యం శుశుకం కర్తుమవ్యయం. అవ్యయం అంటే వ్యయం కానిది. రాజవిద్య కింగ్ ఆఫ్ నాలెడ్జ్, రాజగుహ్యం సీక్రెట్ అమాంగ్ the secret. అటువంటి చదువు చదవాలి. ఇప్పుడు అంతా A for apple, B for bat, C for cat, D for dog. Apple తిని బ్యాట్ అట్టుకుని కుక్కలాగా పిల్లిలాగా కొట్టుకు చచ్చిపోవడం. కాబట్టి నువ్వేం నేర్పట్లేదు కదా, వాళ్ళు ఎందుకు నేర్చుకుంటారు? మనకు తెలుసు, పేర్లు అవి మనం చెప్పక్కర్లేదు. ఒకే కూతురు తెలంగాణలోనే ఏదో అల్లారు ముద్దుగా పెంచేశాడు, 8వ తరగతికి అధివేషాలు, తర్వాత వాడితో తిరుగుతుందని వాళ్ళ నాన్న కోపం వచ్చింది, ఎవరినో పెట్టి వేయించేశాడు, వాడు చచ్చిపోయాడు. తర్వాత వాళ్ళ నాన్న చచ్చిపోయాడు. ఇప్పుడు ఆ అమ్మాయి పొదుపోయిన బట్టలు వేసుకుని ఏదో అదుపు లేకుండా మనం ఏం మాట్లాడతాం? అందుకని కూర్చోబెట్టి చెప్పాలి. పొద్దున్న లేచాక ఓ కట్టు, ఓ బొట్టు, ఓ జుట్టు, అప్పుడే నువ్వు పెర్ఫెక్టు, లేకపోతే ధర్మంతో నువ్వు కట్టు, your previous people hurt అని చెప్పాలి. నువ్వేం చెప్పవుగా. నీకు తెలుసా అమ్మా, నువ్వు ఎప్పుడన్నా ఏదైనా పాత బట్టల షాప్కి వెళ్ళు, అక్కడ ఫోటోలు ఏమన్నా ఉంటాయి దేవుడి దగ్గర, చిన్న ఫోటోలు, అందులో తాత ఫోటో, తండ్రి ఫోటో, ముత్తాత ఫోటో ఉంటాయి.
హ్మ్. తాతలు ముత్తాతల ఫోటోలుంటాయి. హ్మ్.
ఆ తాతగారి ఫోటో చూడు, చక్కగా 3 నామాలు ఉంటాయి.
హ్మ్.
తర్వాత తండ్రి ఫోటో ఒక నామం, ఆ తర్వాత బొట్టు, తర్వాత
తగ్గిపోతూ తగ్గిపోతూ అసలుండదు.
నువ్వేం అప్డేట్ అయ్యావు? ఆస్తి పెంచుకున్నావు, మరి ఆస్తిక్యం? నీ తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి నువ్వు పొందేశావు, మరి వాళ్ళు ఇచ్చిన పద్ధతి అక్కర్లేదా? వాళ్ళు ఇచ్చిన శరీరం వాడుతున్నావు కదా, వాళ్ళు ఇచ్చిన ఆస్తులు వాడుతున్నావు కదా, వాళ్ళు ఇచ్చిన విధానం అక్కర్లేదా? అది అనైతికత.
సరే గురువుగారు.